భారతీయ రైతులకు తక్కువ ఖర్చుతో అధిక దిగుబడిని అందించడమే తమ సంస్థ ప్రధాన లక్ష్యమని మునిరా agro technologies M D C S R Naidu తెలిపారు. దేశంలోనే తొలిసారిగా అమ్మోనియం సల్ఫర్ను గుళికల రూపంలో అందుబాటులోకి తెచ్చినట్లు ఆయన కరీంనగర్లో వెల్లడించారు. ప్రత్యేకమైన కెఫ్టోలాక్టమ్ నాణ్యతతో వంద శాతం శుద్ధిత కలిగిన ఈ ఎరువు రైతులకు ఎంతో మేలు చేస్తుందన్నారు. అధునాతన సాంకేతికత రూపొందించిన ఈ గుళికలు పంట నాణ్యతను పెంచుతాయని వివరించారు. భవిష్యత్తులో మరిన్ని వినూత్న ఉత్పత్తులను సరసమైన ధరలకే అందిస్తూ అన్నదాతల ఆర్థిక అభివృద్ధికి అండగా ఉంటామని ఈ సందర్భంగా ఆయన ధీమా వ్యక్తం చేశారు.
సార్ మీరు
Thank you thank you sir. గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఓకే అన్నప్పుడు మాట్లాడు ఎప్పుడన్నా.
సల్ఫేట్ అనే ఎరువు గుళికల రూపంలో మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఇది రైతులకి అన్ని రకాల పంటలకి వాడ వాడుకోవాల్సిన ఎరువు. ఎందుకంటే ముఖ్యమైనది ఏంటంటే ఇది యాభై కేజీ తాలూకా బస్తా తాలూకా ఎంఆర్పి ఏడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ఇంతకుముందు చాలా ఎక్కువ ఉండేది, ఇప్పుడు తక్కువ ధరలో దొరుకుతుంది మిగతా వాళ్ళు మిగతా అమోనియం సల్ఫేట్స్తో పోల్చుకుంటే.
ఇది రైతులకు ఎట్లా లాభసాటి ఉంటుందా, ఎట్లుంటుంది అసలు దీనివల్ల?
యూరియా యూరియాకు బదులుగా అమోనియం సల్ఫేట్ కూడా వాడుకోవచ్చు. ఒక బస్తా యూరియా ప్లేస్లో అమోనియం సల్ఫేట్ గుళికల రూపంలో వాడుకోవచ్చు.
అంటే ఆ, పంటకి ఎలాంటి మేలు చేస్తుంది?
పంటకి చాలా ముఖ్యం. నత్రజనితో పాటు సల్ఫర్ అనేది రెండు న్యూట్రియంట్స్ కంటిన్యూస్గా అందజేయబడతాయి. దానివల్ల దిగుబడిలో కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
మార్కెట్లోకి లాంచ్ ఎప్పుడైంది, ఎట్లా చేసి
మార్కెట్లో మొట్టమొదటిగా లాంచ్ చేసాం ఈ ప్రోడక్ట్ని. భారతదేశంలో మొట్టమొదటి తెచ్చాం ఈ ప్రోడక్ట్. ఈ గుళికల రూపంలో ఉన్న అమోనియం సల్ఫేట్. ఇంతకుముందు అమోనియం సల్ఫేట్ వాడేవారు రైతులు, అది క్రిస్టల్ పౌడర్లో కానీ పౌడర్ రూపంలో కానీ ఉండేది. ఇప్పుడు మాత్రం మొట్టమొదటిసారిగా గుళికల రూపంలో మునిరా కంపెనీ ప్రవేశపెట్టింది.
స్టాక్ అందుబాటులో ఉంటుందా ఏమన్నా యూరియా టైప్ అట్లా?
స్టాక్ అందు ఈ సంవత్సరం కొంచెం టైట్గా ఉంటుంది, అంత అందుబాటులో ఉన్నంత మెటీరియల్ దొరకదు. మొట్టమొదటిసారిగా కొంచెం కొంచెం తీసుకొచ్చాం.
రూరల్ ఏరియాలోకి స్టాక్ పంపారు అన్నిట్లో?
రూరల్ ఏరియాస్కి అన్ని మార్కెట్లో కూడా అందజేయబడుతుంది. ట్రక్స్ రూపంలో వస్తుంది, వ్యాగన్స్లో కూడా వస్తుంది.
Thanks sir. మీ పేరు, your designation designation పేరు రెండు కలిపి.
నా పేరు CSR Naidu, ఎండి.